ఇప్పుడు నేను చెప్పబోయే movie అమెజాన్ ప్రైమ్లో ఉంది, కాకపోతే తెలుగులో లేదు, హిందీ ఆర్ ఇంగ్లీష్. సినిమా పేరు the others. ఎవరైతే హర్రర్ మూవీస్ ఇష్టపడతారో, థ్రిల్లర్, సైకలాజికల్ థ్రిల్లర్స్ కూడా ఇష్టపడతారో వాళ్ళకే ఈ movie రికమెండెడ్. బ్యాడ్ సీన్స్ ఏం లేవు, సినిమా మాత్రం extreme level extreme level seat edge thriller అనమాట. ఫస్ట్ ఒక వన్ అవర్ మీకు కొంచెం బోర్ అనిపించవచ్చు, స్లోగా నేరేషన్ ఉండి ఉండొచ్చు, కానీ సినిమా మాత్రం చూసేంతసేపు కూడా మిమ్మల్ని ఎంగేజ్ చేస్తుంది. సింపుల్, ఒక తల్లి ఉంటుంది, ఇద్దరు పిల్లలు ఉంటారు, ఒక ముగ్గురు పనోళ్ళు ఉంటారు. వీళ్ళే సినిమాలు, ఇంకెవరు ఉండరు. ఒక ఇల్లు ఉంటుంది. ఆ లొకేషన్స్ కానీ, ఆ పాతకాలం సీన్స్ క్రియేట్ చేసే విధానం కానీ ఎక్స్ట్రీమ్ లెవెల్ అన్నట్టు. కెమెరా is crucial role ఈ సినిమాలో. సినిమా మొత్తం హర్రర్ థ్రిల్లరే, హర్రర్ ఎలిమెంట్స్ ఉంటాయి. మీరు మధ్య మధ్యలో హర్రర్గా అనిపిస్తుంటుంది, కానీ క్లైమాక్స్ ఉంది చూసారా, మీ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంతవరకు ఇలాంటి క్లైమాక్స్ నేనైతే చూడలే. మీరు ఒక్కసారి ఈ సినిమా చూడండి. అన్ఫార్చునేట్లీ తెలుగులో లేదు, బట్ హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఈజీగా అర్థమవుతుంది. సబ్ టైటిల్స్ పెట్టుకుని చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. కానీ క్లైమాక్స్ మాత్రం మీరు అస్సలు ప్రిడిక్ట్ చేయలేరు. అది చూసిన తర్వాత మీరు నోరెళ్ళబెట్టాల్సిందే. నికోలస్ కిడ్మ్యాన్ దీంట్లో లీడ్ రోల్ పోషించింది. She performed very well. Director Alexander Amanbar దీనికి డైరెక్టర్. అతను తీసిన విధానం చూస్తే అసలు టూ థౌజండ్ వన్ ఆ టైంలో వచ్చింది movie, ఇప్పటిది కాదు. ఆ టైంలోనే ఈ రేంజ్లో ఆలోచించి ఇలా తీయాలనే ఆయన ఐడియా వచ్చిందంటే హీఈస్ ఏ జెమ్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా ఇది ఆస్కార్ అవార్డు కూడా డిజర్వ్ movie, బట్ ఆస్కార్ అయితే ఏం రాలేదు ఈ సినిమాకి. ఒక థ్రిల్లర్ని ఒక హర్రర్ని మిక్స్ చేసి క్లైమాక్స్లో ఎలా ట్విస్ట్ ఇస్తే ఆడియన్స్ ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు అనేది మాత్రం ఈ movie పక్కా ప్రూవ్ చేసింది. మీరు మాత్రం ఒక్కసారి చూడండి. నాకు తెలిసి జనరల్గా పాత సినిమాలు ఏవైనా సరే ఇప్పుడు చూస్తే మనకు అంత థ్రిల్ అనిపించవు, ఎందుకంటే ఆల్రెడీ చాలా టైం అయిపోయింది. ప్లస్ మనకి ఇప్పుడు కొరియన్ మూవీస్ వచ్చాయి, చాలా మూవీస్ మనకి అందుబాటులో ఉన్నాయి. Different different kind of thrillers చూస్తున్నాము, డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ట్విస్టులు చూస్తున్నాము. కానీ ఈ సినిమా పాతది, ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ పైన అయింది వచ్చి. అయినా మీరు ఇప్పుడు చూసినా ఆ థ్రిల్లు, ఆ సస్పెన్స్, ఆ లాస్ట్లో రివీల్ చేసిన విధానానికి మీ మైండ్ బ్లాక్ అవ్వడం పక్కా. ఇప్పుడు కాదు, నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ చూసినా ఈ క్లైమాక్స్ ఫ్రెష్గానే ఉంటుంది. ఆ టైప్ క్లైమాక్స్ డిజైన్ చేసే డైరెక్టర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సూపర్ ఉంది, కెమెరా సూపర్ ఉంది, ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. సినిమా మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంది. కొంచెం స్లో నేరేషన్ ఉంటుంది, బట్ మీరు దాన్ని మేనేజ్ చేయొచ్చు. అట్లా అని చెప్పేసి బోరు కొడుతుంది అంటే బోరు కొట్టదు. మీరు ఫిదా అయిపోతారు ఆ లొకేషన్స్కి, screen presence, especially screen presence. నాకు అమెజాన్ ప్రైమ్లో హై క్వాలిటీలో చూస్తే ఎట్లా అనిపిస్తే, థియేటర్లో చూస్తే ఆ రోజుల్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అని చెప్పేసి ఇమాజిన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. సినిమా మాత్రం extreme level, extreme level. Climax is the final plot twist అనేది definitely you will shock, no doubt on that. Amazon rating వచ్చేసి సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది out of ten. I M D B rate వచ్చి సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది అవుట్ ఆఫ్ టెన్. నన్ను అడిగితే సెవెన్ పాయింట్ సిక్స్ కూడా చాలా తక్కువ. ఈ cinema minimum eight to eight point five deserve. So నేనైతే ఎయిట్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ వరకు ఈ సినిమాకి రేటింగ్ ఇవ్వగలను. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ. ఇది రెండు వేల ఒకటిలో వచ్చిన సినిమాని ఇప్పుడు ఎందుకు రికమెండ్ చేస్తున్నానంటే, నా ఛానల్లో నా నేను చెప్పే మూవీస్ అనేది కొత్తదా పాతదా కాదు, it's a great movie కాదా అనేది ఇంపార్టెంట్. చాలామంది గ్రేట్ మూవీస్ మిస్ అయి ఉండొచ్చు, ఎందుకంటే ఇది ఇప్పుడు రెండు వేల ఒకటిలో వచ్చింది. అప్పుడు ఎవరికి ఇంత మనకు ఓటీటీలు అందుబాటులో లేవు, అప్పటికి ఇంత సోషల్ మీడియా కూడా లేదు, ఎవరికి తెలియదు ఏ సినిమా ఎలా ఉందో. ఇప్పుడు మనము ఈ మూవీస్ని రికమెండ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అలాంటి మాస్టర్ పీస్ని చూడడానికి అవకాశం దొరుకుతుంది. సో నేను చెప్పే మూవీస్ మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తా, లేకపోతే లేదని చెప్తా. నేను చెప్పిన movie చూడండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింట్ అవ్వరు.